Welcome to V V D news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతు నేను మీ సాయిస్తా రంగిశెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ చూద్దాం.
నంద్యాల విజయ డైరీ వద్ద మరోసారి హైడ్రామా. త్రిసభ్య కమిటీ సభ్యులను బైండ్ ఓవర్. అనపర్తిలో జన్మభూమి ఎక్స్ప్రెస్ కు రైల్వే శాఖ హాల్ట్ సౌకర్యం. శ్రీకాళహస్తీశ్వరుని సేవలో మారిషస్ అధ్యక్షులు ధరంబీర్ గోకుల్ కుటుంబం. అటవీ ఉద్యానవన శాఖ ఉన్నతాధికారులతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమావేశం. కొవ్వూరు సమీపంలో ట్రావెల్స్ బస్సులో అగ్ని ప్రమాదం. తమిళనాడు రాజకీయాల్లో కీలక మలుపు. ఎన్నికల వేళ రాష్ట్రంలో మరో పొత్తు. అమరావతి వడ్డమాన గ్రామ సభలో గందరగోళం. ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో జనసేన పార్టీకి షాక్. ప్రశ్నిస్తే మాపై రౌడీ షీట్ల, పీడీ యాక్ట్లను తక్షణమే రద్దు చేయాలని ఏఐవైఎఫ్ డిమాండ్. న్యూజిలాండ్ జట్టుతో వన్డే సిరీస్లో ఆడనున్న కోహ్లీ.
ఇక డీటెయిల్స్ చూస్తే,
నంద్యాల విజయ డైరీ వద్ద మరోసారి హైడ్రామా చోటు చేసుకుంది. త్రిసభ్య కమిటీ సభ్యులను తాలూకా పోలీసులు బైండ్ ఓవర్ కింద తహసీల్దార్ కార్యాలయంలోని ఎంఆర్ఓ ముందు హాజరుపరిచారు. కావాలనే రాజకీయ కక్షతో తమపై బైండ్ ఓవర్ కేసులు పెట్టారని కమిటీ సభ్యుడు విజయసింహారెడ్డి ఆరోపించారు. అన్ని ఆధారాలు ఉన్నాయని కోర్టులో తేల్చుకుంటామని తెలిపారు.
డిస్ప్యూట్ రెజల్యూషన్ కమిటీలో మేము ముగ్గురు మెంబర్స్ ఉన్నాము. ఒకరం చైర్మన్, ఇద్దరు మెంబర్స్. ఇప్పటికి మూడు సార్లు వాయిదా వేసినాము. పదవ తేదీ వాళ్ళను ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని పోలీసు వారు ఒక లెటర్ ఇచ్చినారు నిన్న నైట్. దాని మేము కూడా ఒకటి వాళ్ళను రిజిస్టర్ పోస్ట్ ద్వారా కానీ లేదంటే అక్కడ ఆఫీస్లో కానీ వచ్చి ఇవ్వమని మేము కూడా ఒక నోటీస్ ఇచ్చినాం వాళ్ళకు. కానీ వాళ్ళు పొద్దున్న నుంచి మమ్మల్ని బైండ్ ఓవర్ చేయాలి కేసులలో అని చెప్పి పొద్దున్న నుంచి ఇక్కడే నిర్బంధించినారు. నన్ను, పిబి మధుసూదన్ రెడ్డి డైరెక్టర్ను, సీమా రవికాంత్ రెడ్డిని అక్కడ తాలూకా పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టినారు. ఈరోజు ఉదయం పది గంటల నుంచి మమ్మల్ని ఇద్దరిని ఇక్కడే నిర్బంధించినారు. ఇప్పుడు మళ్ళీ బైండ్ ఓవర్ చేయడానికని మమ్మల్ని స్టేషన్కు పిలుచుకొని వెళ్తున్నారు. ఇది మేమైతే చట్టబ చట్టబద్ధకంగానే కమిటీ ఫామ్ అయింది. దాని మీద మేము ఎంక్వైరీ చేస్తున్నాం. ఏ రికార్డులో కూడా వాళ్ళ పేరు లేరు. అతని పేరు ఏది, ముత్యాలపాడు సొసైటీలో భూమా జగద్విఖ్యాత్ రెడ్డి పేరు. అంతేగాని మేమేమీ చేయలేదు. మామేమో స్వార్థపూరితంగా రాజకీయ దురుద్దేశంతో మేమేం చేయడం లేదు. అక్కడ ఏ రికార్డులో లేదు. దానివల్లనే అది వెరిఫై చేసి నోటీసెస్ ఇష్యూ చేసినాం. అసలు ఎప్పుడు మెంబర్ అయినాడు, ఎప్పుడు పాలు పోసినాడు, అసలు ఓటర్ లిస్ట్లో లేడు, ఎక్కడి నుంచి వచ్చినాడని అడిగినాం. అంతే తప్పించి వేరేదేం లేదు. దాని మీద మా మీద రాజకీయ కక్షతో ఉదయం నుంచి పోలీసులను పెట్టి ఇక్కడ నిర్బంధించినారు. మళ్ళీ ఇప్పుడేమో మళ్ళీ తీసుకెళ్లి ఎంఆర్ఓ గారి దగ్గర మన ఇది బైండ్ ఓవర్ చేయాలని చూస్తున్నారు.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో జన్మభూమి ఎక్స్ప్రెస్ కు రైల్వే శాఖ హాల్ట్ సౌకర్యం కల్పించింది. దీంతో స్థానిక శాసనసభ్యుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డితో కలిసి రాజమహేంద్రవరం పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి ఈ రైల్వే స్టేషన్ నుంచి జెండా ఊపి ప్రారంభించారు.
రకంగా చెప్పాలంటే సంక్రాంతి పండుగ ఇవాళ అప్పుడే అనపర్తిలో మనం న- నిర్వహించుకుంటున్నాం అనేటువంటి భావన ఖచ్చితంగా కలుగుతుంది. ఎందుకంటే ఈ ప్రాంత ప్రజల యొక్క చిరకాల వాంఛ, ఆ, అనేక సంవత్సరాలుగా ఏదైతే జన్మభూమి హాల్ట్ ఇక్కడ ప్రజలు ఆకాంక్షిస్తూ వచ్చారో ఇవాళ దాన్ని స- ఆ, మనం సార్థకం చేసుకున్నటువంటి రోజు ఇవాళ. ఆ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంలో ప్రజల వద్దకు మేము వెళ్ళినప్పుడు మమ్మల్ని అ- అడిగినటువంటి మొట్టమొదటి అభ్యర్థన ఏమిటంటే ఇక్కడ జన్మభూమి హాల్ట్ చేయించాలి అని. ఆ, నేను ఈ రోజు హృదయపూర్వకంగా అశ్విని వైష్ణవ్ గారికి, ప్రధాని నరేంద్ర మోడీ గారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తిరుపతి జిల్లాలోని ప్రముఖ వాయులింగం క్షేత్రంలోని శ్రీకాళహస్తీశ్వరుని మారిషన్ అధ్యక్షులు ధరంబీర్ గోకుల్ కుటుంబం సమేతంగా దర్శించుకున్నారు. ఆలయం వద్దకు చేరుకున్న వారికి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్వాగతం పలికారు. దర్శనానంతరం పండితులు వేదాశీర్వచనం అందించారు. అటవీ ఉద్యానవన శాఖ ఉన్నతాధికారులతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమావేశం. భూమాతను రక్షించుకుంటూ రైతుల ఆదాయం పెంచాలి. ఉద్యాన సాగులో వైవిధ్యం భూమికి రక్షణ కవచం లాంటిది. విభిన్న రకాల పంటలకు సాగుకు రైతులను ప్రోత్సహించాలి. యాభై శాతం గ్రీన్ కవర్ ప్రణాళికల అమలులో ఉద్యాన శాఖ పాత్ర కీలకమన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. కొవ్వూరు సమీపంలో ట్రావెల్స్ బస్సులో అగ్ని ప్రమాదం. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు సమీపంలో ఖమ్మం నుంచి విశాఖ వెళ్తున్న ఆర్ఆర్ఆర్ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. ప్రయాణికులు అప్రమత్తమై వెంటనే బస్సు నుంచి దిగడంతో పెను ప్రమాదం తప్పింది.
అంటే లోన ఇంకేముంటాయి? మొత్తం అంతా కాలిపోయింది కదా.
తమిళనాడు రాజకీయాల్లో కీలక మలుపు. త్వరలో జరగనున్న ఎన్నికల వేళ రాష్ట్రంలో మరో పొత్తు ఖరారైంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఏఐఏడీఎంకేతో కలిసి పోటీ చేయనున్నట్టు పట్టాలి మక్కల్ వచ్చి పార్టీ ప్రెసిడెంట్ అంబుమణి రామదాస్ ప్రకటించారు. అమరావతి వడ్డమాను గ్రామ సభలో గందరగోళం. మొదటి విడత అభివృద్ధి ఎంతవరకు జరిగిందని, అమరావతిలో ఏ రకమైన అభివృద్ధి జరిగిందని రైతులు ప్రశ్నిస్తున్నారు. మొత్తం ఏడు గ్రామాల్లో పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాలు ల్యాండ్ పూలింగ్ కు ప్రభుత్వం అనుమతి ఇస్తూ జీవో జారీ చేసిన సంగతి తెలిసిందే.
అది ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కానీ అగ్రిమెంట్ చట్టబద్ధత లేకపోతే నైన్ పాయింట్ వన్ ఫోర్ లేకపోతే అసలు ఈ కోర్టులో కేసులే నిలబడే కాదు. అది పక్కన పెడదాం. ఇంకా రెండో
ఆ పేపర్తో ఏం సాధించలేదు కదా, మాడిఫై చేయండి అంటున్నామండి.
సాధించకపోవడం ఏంటి?
మీ మీద నమ్మకం లేక కాదు, ప్రభుత్వం మారితే ఏంది పరిస్థితి అనే దానికి.
ఓకే, ఒక్క నిమిషం. నీకు ప్రభుత్వం మారు మారుతాం అనే పాయింట్ అనేది పక్కన పెడితే
If not అనే దానికి సమాధానం ఉండాలి కదా అని అడుగుతున్నామండి మేము, మంత్రి గారిని అడుగుతున్నాం అదే.
విను, నా మాట విను, పూర్తి పూర్తి పూర్తిగా వినండి. నేను మీరు అడిగిన దానికి నేను సమాధానం చెబుతున్నా.
ఏలూరు పశ్చిమ గోదావరి జిల్లాలో జనసేన పార్టీకి షాక్. జనసేన నుంచి వైసీపీలో చేరిన పలువురు నేతలు. వైసీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించిన వైఎస్ జగన్. చింతలపూడి, పాలకొల్లు నియోజకవర్గం నుంచి వైసీపీలో చేరికలు. విశాఖపట్నం ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ నాయకులపై మరియు అనకాపల్లి రైతు సంఘం జిల్లా కార్యదర్శి అప్పలరాజుపై పెట్టిన అక్రమ కేసులు, రౌడీ షీట్లు, పీడీ యాక్ట్లను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో నంద్యాలలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ప్రశ్నించే వారిపై కేసులు పెడితే ఊరుకునేది లేదని సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ లకు హెచ్చరించారు. అక్రమ కేసులు ఎత్తివేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపడతామని ఏఐవైఎఫ్, ఏఐఎస్ఎఫ్ నాయకులు తెలిపారు.
ఎన్నికల కంటే ముందు ఎన్నికల్లో ఇచ్చిన హామీ వాగ్దానాలు అమలు చేసే విషయంలో ఈ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. ఎందుకంటే ఈరోజు ప్రశ్నించే విద్యార్థి యువజన సంఘాలందరినీ కూడా అక్రమ కేసులు పెడుతున్నారు. దీనికి కరెక్ట్ కాదని చెప్పేసి కూడా ఏ వైపు కూడా మేము అన్ని విద్యార్థి యువజన సంఘాలు కలుపుకొని ఈరోజు రాష్ట్ర పిలుపులో భాగంగా ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. మేము అడిగిన క్వశ్చన్, మేమేం గొంతమ్మ కోరికలు కోరడం లేదు. మేము ఇంతవరకు నిరుద్యోగ జాబ్ క్యాలెండర్ ఎందుకు విడుదల చేయలేదు, నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఎందుకు ఇవ్వలేదు, అదేవిధంగా రాష్ట్రంలో ఖాళీ ఉన్న రెండు లక్షల యాభై పోస్టులు ఎందుకు విడుదల చేయలేదు, వాటితో పాటుగా ఈ రోజు భగత్ సింగ్ యాక్ట్ ను ఎందుకు విడుదల చేయలేదని చెప్పేసి కూడా, అదేవిధంగా మెగా డిఎస్సి పోలీస్ రిక్రూట్మెంట్ విధానంలో అనుకున్న పోస్టుల కంటే చాలా తక్కువ పోస్టులు విడుదల చేశారని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నించడం తప్పు అని చెప్పేసి ఈరోజు గొంతు నొక్కే ప్రయత్నం చేయడం అనేది చాలా బాధాకరం.
న్యూజిలాండ్ జట్టు జనవరి పదకొండు నుంచి భారత్లో పర్యటించనుంది. ఇందులో భాగంగా మూడు వన్డేలు, ఐదు టీ ట్వంటీలు జరగనున్నాయి. వన్డే సిరీస్ లో ఆడనున్న కోహ్లీ.
చూసారు కదా, ఇది వాళ్ళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.